ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పూల్ మఖానా, నువ్వులు, వేరుశనగల అచ్చు పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటుందండి. తినడానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ప్రోటీన్స్ అధికంగా ఉండే పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్ ఐటెం చేద్దామండి. దానికోసం ముందుగా ఒక కప్తో, పెద్ద కప్పు ఒక పావు కేజీ ఉంటాయండి పూల్ మఖానా. అలాగే ఒక 150 గ్రామ్స్ ఉంటాయండి పల్లీలు, అలాగే 150 గ్రామ్స్ నువ్వులు, అలాగే ఒక అర కేజీ బెల్లం తీసుకుందామండి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని మనం పక్కన పెట్టుకుని పూల్ మఖానాన్ని వేసుకొని ఇవి బాగా రోస్ట్ అయ్యేంత వరకు వేపుకుందామండి. మఖానా ఇలా వేగిన తర్వాత ఇలా మఖానా వేగిన తర్వాత మఖానా వేగింది లేనిది మనకి ఎలా తెలుస్తుందండి. ఇలా నలిపితే చాలా ఈజీగా ముక్కల కింద అవుతాయి. మఖానా మొత్తం వేగిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న వేరుశనగ గుళ్ళను కూడా వేసుకుని ఇవి కూడా కలర్ మారేంత వరకు వేపేసి పక్కన పెట్టుకుందాం. వేరుశనగ గుళ్ళు ఇలా వేగిన తర్వాత ఇలా మనం ఈజీగా టచ్ చేయగానే దాని యొక్క పొట్టు మొత్తం ఊడిపోయిన తర్వాత దానిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ముందుగా తీసుకున్న పావు కిలో నువ్వుల్ని కూడా వేసుకొని దోరగా వేయించుకుందాం. ఈ నువ్వులను కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు వీటిని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ గిన్నె పెట్టుకుని మనం ముందుగా తీసుకున్న బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని దీంట్లో వేసుకుని దీంట్లో ఒక 2 గ్లాసులు వాటర్ ఉండేలా వేసుకుని బెల్లం మొత్తం కరిగించుకుందాం.
బెల్లం మొత్తం ఇలా కరిగిన తర్వాత దీనిని ఉండపాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగే ఈలోపు మనము ఒక ప్లేట్కి ఇలా నెయ్యి రాసుకుని పక్కన పెట్టేసుకుందాం. పాకం వచ్చిందో లేదో చూద్దామండి. పాకాన్ని గరిటె తీసుకుని ఇలా ఒక ప్లేట్లో వాటర్ వేసుకుని పాకం ఇలా గుండయింది చూడండి. బెల్లం మొత్తం అంటే కొంచెం సాగుతుంది. ఇలా ఉండయిన తర్వాత పాకం వచ్చేసినట్టేనండి. మనం ముందుగా ఏపి పెట్టుకున్న పల్లీని చెక్కు తీసేసి రెడీగా పెట్టుకుందాం. దీంట్లో వేసుకుందాం. అలాగే మనం ముందు వేపి పెట్టుకున్న నువ్వులను కూడా వేసేసి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఫూల్ మఖానా కూడా వేసేసుకుని కలిపేసుకుందాం. దీంట్లోనే ఒక స్పూన్ ఫుల్గా నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. పాకం మొత్తం బాగా కలిసేంత వరకు దీనిని ఇప్పుడు మనం ముందుగా అప్లై చేసుకున్న ఇలాగా మొత్తం ప్లేట్ అంతా కూడా బాగా సర్దేసుకుని, ఇది బాగా వేడిగా ఉంది కాబట్టి కొంచెం వేడి చల్లారి గోరువెచ్చగా ఉండగా దీనికి ఘాట్లు పెట్టేసుకుంటే పీసెస్ పీసెస్ కింద లేదా చిన్న చిన్న ముక్క ముక్కల కింద చేసేసుకుందాం. ఇలా చాక్తో ఘాట్లు పెట్టేసుకుందాం అండి. ఇది గోరువెచ్చగా ఉంటేనే కొంచెం తొందరగా తీయడానికి వస్తుందండి. లేదనుకుంటే కనుక బాగా చల్లారిపోతే ఇలా రాదు, ఇంకా వేడివేడిగా కాలుతుంది. ఇది ఇంకా చాలా వేడిగానే ఉన్నదండి. ఇలా గోరువెచ్చగా ఒకవేళ మనం కనుక మర్చిపోయి బాగా చల్లారిపోయింది అనుకున్నా ఒకసారి స్టవ్ పై పెట్టి ఈ ప్లేట్ మొత్తాన్ని వేడి చేసుకుంటే ఈజీగా ప్లేట్ నుంచి కూడా వచ్చేస్తుందండి.